Telangana రైతు సోదరులకు నమస్కారం. రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. మనకైతే నిన్న కనుక చూసుకున్నట్లయితే రుణమాఫీ కూడా లక్ష లోపున రైతులకైతే క్లియర్ చేయడం అయితే జరిగిందనమాట. అలాగే ఈరోజు మనకి నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ రుణమాఫీ తర్వాత మనకైతే రైతు బంధు అయితే జమ చేస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరిగింది. మనకైతే ఒకటి తర్వాత ఒకటి రైతులకి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క హామీ అనేది క్లియర్ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే క్లారిటీగా తెలియడం అయితే జరిగిందనమాట. మనకి ఈ రైతు బంధు రైతు భరోసా డబ్బులు అయితే ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకే ఈ రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయని కూడా నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. మీరు కనుక మన ఛానల్ కనుక మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే రెండు వేల ఇరవై మూడు వరకు అయితే మనకి ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల రూపాయలు అయితే రైతు రైతులకైతే రైతు బంధుగా అందించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు రైతు భరోసాగా మార్చిన కాంచి అయితే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే కారుకి వచ్చేసి అయితే వానాకాలం కారుకి వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతులకైతే అందించడం అయితే జరుగుతుంది. అలాగే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే అంటే యాసంగి వానాకాలం రెండు కలిపి కనుక చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు అయితే రైతులకైతే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే ఈ ఎప్పుడు అమలు అవుతుంది ఈ యొక్క రైతు భరోసా అనే పథకాన్ని ఎప్పుడు రైతుల ఖాతాలో జమ చేస్తారు అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. మనకైతే ఈ ఐదు ఎకరాలకైతే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరుగుతుంది జరిగింది. అలాగే మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే తెలియటం అయితే జరిగిందనమాట. మనకైతే ఇరవయో తారీఖులోగా ఇరవయో తారీఖు లోగా మనకైతే ఒక ఎకరం ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తామని తెలియటం అయితే జరిగిందనమాట. అంటే ఇరవైకి ఇరవైకి అయితే ఫస్ట్ మొదటి విడతగా ఇరవైకి అయితే ఒక ఎకరం ఉన్న రైతులకైతే జమ చేస్తారు. అలాగే రెండో విడతగా మరొక రోజు, అలాగే అట్లా ఐదు విడతలుగా మనకైతే రైతులకి రైతు భరోసాగా అందించిన రైతు భరోసా డబ్బులైతే పంట పెట్టుబడి సాయం అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఐదు ఎకరాలకి ఐదు విడతలుగా మనకైతే అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ఐదు ఎకరాలకు కూడా అర్హులు ఎవరెవరు అని అంటే వాళ్ళకి ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలన్నమాట. అలాగే వాళ్ళకి వాళ్ళు చేసే భూమి మాత్రం ఖచ్చితంగా పంట చేసే భూమి మాత్రమే, అంటే వాళ్ళు ఆ భూమిని కనుక సాగు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకే వస్తుందన్నమాట. అలాగే కొండలు గుట్టలు అలాగే ఫ్లాట్ల స్థలాలు వాటి వాటికి మాత్రం రైతు భరోసా అయితే అందించడం అందించడం అయితే జరగదు అని అయితే క్లియర్గా అయితే ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరిగింది. మీకైతే క్లారిటీ అయితే అర్థమైందని అయితే భావిస్తున్నా. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు రైతు భరోసాగా రైతు భరోసా మీద ఏ డౌట్ ఉన్నా, అలాగే రుణమాఫీపై కూడా ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. నేనైతే మీకు ఖచ్చితంగా సమాధానం అయితే తెలియడమే జరుగుతుంది. Thank you thank you and all. జై హింద్.